బాలరాజు దగ్గరికి అయితే భారతమ్మ అయితే వచ్చి ఇంకా అన్నీ కావేరి కాదని చెప్పని నిరూపించేసావు కదరా, ఇప్పుడైనా నువ్వు కోడలతో అసలు విషయం చెప్పి నీ తప్పు లేదు నేను మారిపోయాను అని చెప్పని అనొచ్చు కదరా బాల అని చెప్పనంటే, లేదు చిన్నమ్మ ఇంకా పూర్తిగా పోలేదు, కానీ ఆ ఏసీపీ మాత్రం ఏదో ఒక రకంగా మళ్ళీ కావేరిని ఇబ్బంది పెట్టాలని చూస్తాడు, తను కావేరి అని చెప్పి నిరూపించాలని చూస్తాడు. ఇంకా అలా కూడా కాకుండా పూర్తిగా తన్ని పూర్తి కావేరి కాకుండా లేదంటే నేను మొత్తం నిజాలు కోర్టుకి అసలు దోషిని పట్టించేస్తే అప్పుడు ఇంకా కావేరిగా తను తిరగచ్చు అని చెప్పని అంటూ ఉంటే, ఎంతసేపు వాళ్ళిద్దరిని కలపాలని చూస్తున్నావు కానీ వాళ్ళతో పాటు నువ్వు కూడా కలవాలని చెప్పని ఎందుకు అనుకోవట్లేదు అంటే, నన్ను క్షమిస్తారు అని చెప్పని నేను అనుకోవటం లేదు కావేరి విషయంలో. లేదురా బాల, నువ్వు చేసిన దానికి ఇప్పుడు అప్పుడు గతంలో తప్పు చేసి ఉండొచ్చు, కానీ ఇప్పుడు మాత్రం నువ్వు మారిపోయావు కదా, కానీ ఈ విషయం ఇప్పుడు తనని కావేరిని ప్రత్యక్షంగా నువ్వు కాపాడుతున్నావని చెప్పని తనకు తెలిసింది అంటే కోడలు నమ్ముతుందిరా అని చెప్పని అంటూ ఉంటుంది. కానీ చిన్ని అయితే మాత్రం ఏసీపీ విజయ్ మాట్లాడిన మాటలన్నీ గుర్తు తెచ్చుకొని నిజంగా అమ్మ పూర్తిగా ఈ కేసు నుంచి బయటపడిందా, డిఎన్ఏ పరీక్ష ఎలా తను కా మా అమ్మ కాదని చెప్పని ఎలా వచ్చింది, దీనికి అంతటికి ఎవరు దీని వెనుక ఉన్నారు అని చెప్పని ఆలోచిస్తూ ఉంటుంది. ఇంకా ఏసీపీ విజయ్ అయితే మాత్రం కావేరిని ఎలా అయినా పట్టుకోవాలని చెప్పనని తనకి తన మెడలో ఉన్న చైన్లో సీసీ కెమెరా పెట్టి తన వాయిస్ మొత్తం వాళ్ళు ఏం మాట్లాడుకుంటారో మొత్తం వినేటట్టు మాదిరిగా అయితే సెట్ చేసి ఆ చైన్ ఎత్తి తనకి చిన్నికి గిఫ్ట్గా ఇస్తున్నట్టు తన మెడలో అయితే వేస్తాడు. ఇంకా మీరు అంతా అయిపోయింది, ఇంకా నాకు కావేరి నేను కాదని చెప్పని తెలిసిపోయింది అని అనుకుంటున్నావేమో, మళ్ళీ రావాల్సి వస్తుంది అని చెప్పని అన్న మాటలన్నీ గుర్తు తెచ్చుకొని చిన్ని అయితే బాధపడుతూ ఉంటుంది. ఈ చైన్ ఉంచుకోవాలా లేదంటే అంటే, లేదు చిన్ని నీ దగ్గర ఇది చాలా జాగ్రత్తగా ఉండాలని చెప్పని అంటాడు. తన ప్రేమతో ఇచ్చాడు కదా, తను నా దగ్గరే పెట్టుకుందాము అని చెప్పని చిన్ని అనుకుంటుంది. కానీ దే కానీ విజయ్ అయితే మాత్రం దాంట్లో రికార్డింగ్ పెట్టి మొత్తం కావేరి అలాగే చిన్ని ఎలా ఏం మాట్లాడుకుంటారు, కావేరి అని చెప్పని ఒక్క దగ్గరనే తన ప్రూఫ్స్ దొరికినాయి అంటే నేను ఇంక మొత్తం కావేరిని అరెస్ట్ చేస్తున్నాను అని చెప్పని అంటాడు. అంటూ ఉంటే ఇంక చిన్ని అయితే ఆ చైన్ని పరీక్షించి చూస్తూ ఉంటుంది. దీంట్లో ఏదో ఉన్నట్టు అనిపిస్తుంది, ఏదో డాలర్ ఉన్నట్టుంది, బహుశా విజయ్ సారాలు పాపదై ఉంటుందని చెప్పని అనుకుంటుంది.